నమస్కారం ఫ్రెండ్స్, welcome to Manchi Maargam channel. మనం హై రైజెస్పై చేస్తున్న పోరాటం, దానికి లభించిన మద్దతు, అసలు హై రైజ్ కాన్సెప్ట్ హైదరాబాద్కి అవసరం లేదు అని బలంగా మనం వినిపించిన వాదన ఇవాళ ప్రభుత్వం కూడా అదే అంశంపై మనం అవలంబిస్తున్న తీరే సమర్థిస్తూ ఒకసారే కాకుండా మెల్లిమెల్లిగా మనం అడాప్ట్ చేసుకున్న జీవిత లేదా జీవన విధానాలపై ప్రభుత్వం కన్నెర్ర చేస్తుంది. అసలు భారతదేశంలో ఒక ఇల్లు కట్టుకోవడం ఒక పెద్ద సమస్య, ఒక పెద్ద సవాల్. అలాంటప్పుడు వేలాది మంది తమ ఇల్లు కట్టుకోలేక, ఆ కాస్ట్ భరించలేక విలవిలలాడే దేశంలో కొంతమంది భూబకాసరులు తాము కొన్న భూమి, తాము డెవలప్ చేసిన వెంచర్కి కరెక్ట్ ప్రైస్ రావాలి, వాళ్ళు నిర్ధారించిన మూడు వందల శాతం ఎస్కలేటెడ్ ప్రైస్పై ఫ్లాట్లు కొనాలి, విల్లాలు కొనాలి. దానికి కావాల్సిన సరంజామా అంతా aminities రూపంలో ఆ కొన్న వాళ్ళ దగ్గర గుంజటం, వాళ్ళ దగ్గర వసూలు చేయటం పరిపాటిగా మారిపోయింది. దీని ధాటిని కొన్నవాడు భరించేలా దాన్ని లైఫ్ స్టైల్గా మార్చేసి కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్పై కొన్ని ఫేమస్ పర్సనాలిటీస్ మోడల్స్ని పెట్టి అసలు మీరు గడపవలసింది ఇలాంటి జీవితం, మీరు గడుపుతున్నది ఇలాంటి జీవితం అని స్క్రీన్పై చూపించి మిమ్మల్ని ఊరిచ్చి మీ డబ్బు ఊడ్చి అసలు ఇల్లు కోసం కట్టింది జానడైతే aminities కోసం ఖర్చు పెడుతున్నది బారెడుగా మిగిలిపోయింది. ప్రజలు ఎంత మభ్యపడిపోయారంటే అసలు ఈ aminities జీవితాంతం కష్టపడి పోగేసే కోటి రూపాయలకు మనం ఇవన్నీ aminities అనుభవించేదానికి మనం అర్హులమా అని కూడా చూడకుండా ఎనిమిది పది కోట్లు పెట్టి ఎవరు ఈ aminities అనుభవించడానికి అర్హులో కోటి కోటిన్నర పెట్టిన వాడికి కూడా అలాంటి aminities మీకు అవసరం అని చెప్పి బలంగా నమ్మించి ప్రతి ఫ్లాటుపై మూడు వందల శాతం అదనపు భారం మోపి ఈ aminities ఆశ చూపి వేలాది మందిని ట్రాప్ చేయటం జరిగింది. ట్రాప్ చేశారు సరే, ఎవరూ సౌండ్ చేయలేదు సరే. ఇలాంటి సమయం చూసి మన ఛానల్ రెండు రెండున్నర ఏళ్ళుగా చేస్తున్న పోరాటానికి కొద్దో గొప్ప ఫలితాలు మనం ప్రభుత్వం దగ్గర నుంచే చూస్తున్నాం. నీవు ఒక gated హైరైజ్ కట్టావు, దానికి బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నావు, అక్కడి వరకు సరి ఉంది. ఆ బిల్డింగ్లో నివసిస్తున్న ప్రజానికం నీవు ఆశ పెట్టిన aminities వాడుకుంటున్నారా? ఆ aminities వాళ్ళ జీవనశైలికి ఏదైనా సరిపోతుందా?
మరి సరిపోనప్పుడు, తులతూగనప్పుడు ఆ మనిషి దానికోసం పాకులాడి ప్రతి నెల వేల కొద్ది రూపాయలు ఎందుకు సమర్పించుకోవాలి society కి అని ప్రభుత్వం మేల్కొని క్వశ్చన్లేసి gst రూపంలో వాళ్లకు వడ్డిస్తూ ఉన్నది. మనం గతంలో ఎంతో బలంగా, ఎంతో స్పష్టంగా ఈ అమ్యూనిటీస్పై ధ్వజమెత్తాము, పోరాటానికి మనం కాలు దువ్వాము, ఏమాత్రం జంకలేదు. ఇప్పుడు కూడా అదే ధోరణి, ఇప్పుడు కూడా అదే కసితో పోరాడుతూ ఉన్నాం. ఎమ్యూనిటీస్లో పది శాతం కూడా డబ్బు కట్టిన వాళ్ళు ఉపయోగించుకునే స్థాయిలో లేరు. మనం ఇది చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. ఒక సాధారణమైన ఫ్లాటుకు మనం ఒక అరవై లక్షలు వెచ్చిస్తే aminities ఉన్న అదే ఎస్ఎఫ్టీ ఉన్న ఫ్లాటుకు కోటి ఎనభై లక్షలు, రెండు కోట్లు చెల్లిస్తున్నారు. ఇరవై ఏండ్ల ఈఎంఐలో పదేండ్ల ఈఎంఐ కేవలం aminities కోసం ఈఎంఐ కట్టి దానిపై వడ్డీ కడుతూ ఉన్నారు. ఇంటి కోసం ఈఎంఐ పదేండ్లలో తీరిపోతే aminities కోసం కట్టే ఈఎంఐ ప్లస్ వడ్డీ ఇంకో పదేండ్ల కట్టాల్సి వస్తుంది. ఇలా ఎందుకు కట్టాలి అంటే ఈ gated కమ్యూనిటీస్లో అమ్యూనిటీస్తో పాటు వస్తుంది అంట. అసలు aminities ఎవరు కోరుకుంటున్నారు అంటే మేము ఇస్తున్నాము, మీరు తీసుకోవాలి అంటారు. సరే, ప్రజలు ప్రతిఘటించి మేము తీసుకోము అనే మనోనిబ్బరం లేదు. ఆ guilty feeling, fear of missing and society లో మనము ఇలా చేస్తే కానీ మనం ఒక ఎలీట్ పర్సన్గా ప్రజలు గుర్తించరు, society గుర్తించరని అనవసరంగా ఈ అమ్యూనిటీస్పై వేలాది రూపాయలు వెచ్చించడం జరుగుతుంది. మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, ఈ aminities, ఈ రాజభోగాలు, దానికి కర కట్టవలసిన సుంకం అసలు మన భారత జీవన విధానాలకు అక్కడున్న అమ్యూనిటీస్కి ఏమైనా టాలీ అవుతుందా?
ప్రాక్టికలీ ముసలి వాళ్లకు ఓల్డ్ ఏజ్ హోమ్స్ అంటే specially built communities for old age people ఉంటుంది కదా, దాంట్లో తీసుకుంటే సరిపోతుంది. అసలు ఓల్డ్ ఏజ్ పీపుల్ రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక పెద్ద gated community లో community లివింగ్ అని పోతే వాళ్ళు వాడుకొని వాడు వాళ్ళు వాడుకోలేని తొంభై శాతం అమ్యూనిటీస్కి వాళ్ళు అన్నీ మూసుకొని డబ్బు చెల్లించాల్సి వస్తుంది. భారతదేశంలో కనీస అవసరాలు తీర్చుకోవడానికి ఆస్కారం లేని సమయంలో ఆ పేదరికం మధ్యలో వెలిసిన ఒక పెద్ద హైరేజ్లో నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలి. ఒక community ఇరవై లక్షలు వసూలు చేస్తుంది అంటే సాధారణమైన ఫెసిలిటీసే, అందరూ యూజ్ చేసుకునేది సాధారణమైన ఫెసిలిటీసే. కానీ అసాధారణమైన aminities కోసం చెల్లించేది తొంభై శాతం ఫీజు. అంటే వాడుకోని వాటి కోసం చెల్లించే దమ్మున్నోళ్లే ఆ కమ్యూనిటీలో ఉంటున్నారంటే ప్రభుత్వం ఏమంటుందంటే, మీరు వాడుకోలేని వాటి కోసం ఏడున్నర వేలు చెల్లిస్తున్నారు మీరు మెయింటెనెన్స్ కింద, అంటే మీకు బాగా బలుపు ఎక్కువ. అంటే వాడుకోని దానికోసం ఏడున్నర వేలు మీరు చెల్లిస్తున్నారంటే మీకు వడ్డన ముఖ్యం, ప్రభుత్వం తరఫున మీకు వడ్డన కావాల్సిందే అని ప్రభుత్వం గుర్తించి నిర్ణయించింది. అది gst రూపంలో గుంజుతూ ఉన్నది. విచిత్రం ఏమంటే ఇప్పుడు gated community హైరైజెస్లో ఏ సర్వీస్ అయినా అది gst కింద వస్తుంది. gst మళ్ళీ అప్లై చేసి దాన్ని రీకూప్ చేసుకోవచ్చు, రిటర్న్ తీసుకోవచ్చు. ఏవి మనం society కి చెల్లిస్తున్న gst మనం వసూలు చేసుకోవచ్చు. కానీ మనం ఇతరత్రా వాళ్ళ కోసం, ఏజెన్సీల కోసం చెల్లిస్తున్న gst, అది gst ఆ ఏజెన్సీ వాళ్ళు ప్రభుత్వానికి చెల్లిస్తారు, అది వాళ్ళు తీసుకోలేరు. కాబట్టి ఆ gst భరిస్తాము మనం. మనం aminities కడుతున్నందుకు వేసిన gst కూడా భరించాలి. అది దాదాపు పద్దెనిమిది శాతం ఉన్నట్టుంది.
అంటే aminities భారం అనిపి అని అనుకుంటే అమ్యూనిటీస్పై gst అత్యాచారం అనిపించుకుంటుంది. మరి ప్రభుత్వం ఈ అత్యాచారం ఎందుకు చేస్తుంది? ప్రభుత్వం ఏమంటుందంటే, మీపై మీరు అత్యాచారం చేసుకోవడానికి ఏడున్నర వేల రూపాయలు ప్రతి నెల వాడుకోని సర్వీస్ కోసం మీరు society కి చెల్లిస్తున్నప్పుడు మాకు పద్దెనిమిది శాతం చెల్లించడంలో తప్పేముంది? అది పన్నెండు కానివ్వండి, పదిహేను కానివ్వండి, పద్దెనిమిది కానివ్వండి, చెల్లించడంలో తప్పేముంది? ఏదైనా వస్తువు వాడుకుంటే దానికి gst కదా. మీరు ఎమ్యూనిటీస్లో సింహభాగం వాడుకు వాడుకునే పరిస్థితి లేదు, కానీ దర్జా కోసం మీరు ఏడున్నర వేలు ఒక society కి చెల్లించేటప్పుడు ఆ society లాభపడతలేదా? మీకు లాభం లేదు కానీ society కి లాభం ఉంది. మరి ఈ లాభసాటి బేరం society కి వచ్చినప్పుడు దానిపై gst చెల్లించడంలో తప్పేముంది? కనుక మీరు కట్టే ఎమ్యూనిటీపై ఏడున్నర వేలు దాటితే దానిపై gst చెల్లించవలసిందే. ఇది లాజికలీ కరెక్ట్. అసలు aminities అంటే ఏమి? దీనికి గవర్నమెంట్కి ఏమైనా సంబంధం ఉందా? గవర్నమెంట్ gst ఎందుకు చెల్లిస్తుంది? ఈ అక్రమానికి ప్రభుత్వం ఎందుకు ఒడిగడుతుంది అని మనం ఆలోచిస్తే, ఒక హైరైజ్ కట్టి దానికి బిల్డింగ్ పర్మిషన్ తీసుకునే వరకే, అది అమ్మే వరకే ఒక బిల్డర్ యొక్క అంటే చాకచక్యము, ఆయన దానిపై ఉన్న హోల్డ్ ఓనర్షిప్. ఒక్కసారి ఆ బిల్డింగ్ని society కి అప్పగించిందంటే బిల్డింగ్కి ఏ బాధ్యత ఉండదు. ఆ బిల్డింగ్ మనుగడ ప్రభుత్వ వాటర్ సప్లై, ప్రభుత్వం వేసే రోడ్లు, ప్రభుత్వం ఇస్తున్న ఎలక్ట్రిసిటీపై డెవలప్ అంటే డిపెండ్ అయి మనుగడ సాగిస్తూ ఉంటుంది. మీరు కట్టేది డబ్బు కట్టేది బిల్డర్కి, బిల్డర్ ఆ డబ్బు తీసుకొని gst చెల్లించి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతాడు. ఆ బిల్డింగ్ సర్వైవల్ అంతా ఇప్పుడు ప్రభుత్వం నెత్తిన పడుతుంది. ఇప్పుడు ఒకటే చోట ఒక పది హై రైజ్లు అయితే ఒక్కొక్క దాంట్లో ఏడు వందల కార్ పార్కింగ్ ఉంటే సుమారు ఏడు వేల కార్లు పార్క్ అయి ఉంటాయి. నేను చిన్న సెవెన్ హండ్రెడ్ చాలా తక్కువ.
ఏడెనిమిది వేల కార్ల పార్కింగ్, అది కాకుండా మెయింటెనెన్స్, మెయింటెనెన్స్కి నీళ్లు, అది కాకుండా ఎలక్ట్రిసిటీ. ఒక చిన్న అపార్ట్మెంట్లో అయితే లైట్లు బంద్ చేయొచ్చు, వాచ్మెన్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే చేస్తాడు. కానీ ఒక పెద్ద gated community లో హై యాంప్స్ ఉన్న బల్ ఎలక్ట్రిసిటీ, బల్బ్స్, లైటింగ్ అంటే అన్నీ పెద్ద మొత్తంలో ఎవరికి ప్రాబ్లం లేకుండా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆ సర్వీస్ ఉండాలి. అక్కడ ఆర్పడానికి, మిగిలించుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే డబ్బు చెల్లిస్తున్నారు కనుక వాళ్ళు అడుగుతారు, అడుగుతారు కనుక మనం చెల్లించవలసిందే, ఇవ్వవలసిందే ఆ ఫెసిలిటీ. ఆ ఫెసిలిటీ ఇస్తే వాళ్ళు డబ్బు చెల్లిస్తారు కనుక వాళ్ళకు పూర్తి హక్కులు ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఏమంటుందంటే మీరు అనుభవిస్తున్నది భోగాలు, ఆ భోగాలు కనుక లగ్జరీ కనుక లగ్జరీపై gst విధిస్తే తప్పులేదు. మామూలుగా వాడుకున్న లిఫ్ట్లు, మామూలుగా వాడుకున్న నీళ్లు, మామూలుగా ఏదైనా వాడుకుంటే, ఒక మనిషి మనుగడ కోసం ఏదైనా వాడుకుంటే దానిపై ట్యాక్సులు విధిస్తే తప్పు. కానీ మీరు అనుభవిస్తున్నది భోగాలు గనక భోగాలపై tax విధిస్తే తప్పు లేదు. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఆ భోగాలు ఎవరు వాడుకుంటలేరు, కానీ ఆ భోగం అనుభవిస్తున్నారు అని అనుకొని దానిపై ఏడు వేల ఐదు వందల పైచిలుకు, ఏడు వేల ఐదు వందలు నేను చిన్నగా చెప్తున్నా, చాలా చోట్ల పన్నెండు వేలు పదిహేను వేల మంత్లీ మెయింటెనెన్స్ ఉంది. కావున aminities ఒక లగ్జరీ కనుక లగ్జరీని వాడుకోకుండా మీరు డబ్బులు చెల్లిస్తున్నారు కనుక వాడుకున్నా వాడుకోకపోయినా ఒక భోగంతో సంబంధించిన వస్తువుపై మీరు వెచ్చిస్తున్నారు కనుక మీ జీవన ప్రమాణాలు, మీరు అంటే అనుభవిస్తున్న లైఫ్ స్టైల్, మీరు సంపాదన ఎంతుంటే మీరు వాడుకొని దాని మీద డబ్బులు చెల్లించే ధైర్యం చేస్తున్నారని ప్రభుత్వం గుర్తించి అమ్యూనిటీస్పై gst సుంకం చెల్లించమని ఆదేశాలు. ఒక society లో ఇరవై లక్షలు దాటితే దానిపై gst చెల్లించాలి. మనం అబ్జర్వ్ చేస్తే పెద్ద పెద్ద gated కమ్యూనిటీస్లో ఒక్కొక్క బిల్డింగ్కి కోట్ల రూపాయల యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ వస్తున్నాయి. అంటే మీరు వాడినా వాడకపోయినా, బ్యాడ్మింటన్ ఆడినా ఆడకపోయినా, స్విమ్మింగ్ పూల్లో మీ జన్మలో దిగినా దిగ దిగకపోయినా, రోజు మీరు ఈ ఎస్క ఇది ఎస్కలేటర్స్ అవి లిఫ్ట్లు వాడినా వాడకపోయినా, మీరు వాచ్మెన్ల సహాయం తీసుకున్నా తీసుకోకపోయినా, అంటే అందరితో పాటు మీరు ఆ అవి మీరు వాడుకుంటున్నారు, ఆ లగ్జరీ ఐటమ్స్ అన్నీ వాడుకుంటున్నారని భావించి మీరు చెల్లించినప్పుడు మేము మీరు వాడుకుంటున్నారు అని భావించి gst ఎందుకు వేయద్దు వేయద్దు అని ప్రభుత్వం యథేచ్ఛగా gst వేస్తుంది. ఇది మొదటి స్టెప్. రాబోయే రోజుల్లో ఇంకా భయంకరమైన ఈ community లివింగ్, ఈ హై రైజ్ gated community డెన్సిటీని బట్టి water charges, electricity charges, plus అంటే పొల్యూషన్కి పెనాల్టీస్, పొల్యూషన్కి పెనాల్టీస్ ప్లస్ వాటర్ యూసేజ్ యొక్క తీరును బట్టి charges, me number of vehicles in a society బట్టి దానికి స్పెషల్ పెనాల్టీస్. అంటే ఇప్పుడు gated community లో రాను రాను మీరు చూస్తుండండి, మీరు అక్కడ నివసించినందుకు పెనాల్టీస్ ఎక్కువ. మీరు అక్కడ అనుభవిస్తున్నది లగ్జరీ లైఫ్ స్టైల్ కాదు, ప్రభుత్వం విధించబోయే పెనాల్టీలు కట్టి ఒక నేరస్తుడిగా ఒక gated community హైరైజ్లో ఉండటం రేపు మీకు పరిపాటిగా మారిపోతుంది. అనుభవానికి సాధ్యం కాని అమ్యూనిటీస్పై వేల రూపాయలు చెల్లించి మీరు వేరే వాళ్ళని వెక్కిరిస్తున్నారు అని భావించి ప్రభుత్వం రాబోయే రోజుల్లో మీ ప్రతి చర్యకు ప్రతిచర్యగా పెనాల్టీలు, జిఎస్టీలు, ఛార్జెస్, డెవలప్మెంట్ ఛార్జెస్, ఫెసిలిటీ కోసం ఛార్జెస్, society పై మీరు మోపే భారం బట్టి మీపై పెనాల్టీస్, ఒక బిల్డింగ్ మెయింటెనెన్స్పై చేస్తున్న ఖర్చు, వాటి నీటి దుర్వి దుర్వినియోగం, మీరు బిక్కు బిక్కుమనుకుంటూ నీళ్లు సదుపయోగం చేసినా ఆ వాల్యూమ్ ఎంత ఉంటుందంటే అది దుర్వినియోగం చేసినట్టే ఉంటుంది. కాబట్టి మీ పాపం లేకున్నా మీ పాపం లేకున్నా అది మీ పాపంగా భావించి మీరు వాడుకోకపోయినా అది మీరు వాడినరు అని అని భావించి, వాడినారు అని భావించి మీ భాగస్వామ్యం లేకపోయినా మీరు భాగస్వాములే కాబట్టి, మీ ఓనర్గే కాబట్టి మీరు ఎన్నడూ దానిపై వ్యతిరేకత తెలియజేయలేదు అంటే అది మీకు ఆమోదయోగ్యం అని భావించి రేపు రేపటి రోజు ఈ న్యాచురల్ రిసోర్స్పై భారం పడి ప్రభుత్వం మోయలేము అని ఏ రోజు భావిస్తుందో, అన్యాయంగా ఈ gated కమ్యూనిటీస్ మన న్యాచురల్ రిసోర్సెస్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు డబ్బులు చెల్లించని ఎప్పుడు ప్రభుత్వం గట్టిగా భావిస్తుందో ఆ రోజు ఈ జిఎస్టీనే కాకుండా అంటే పదుల సంఖ్యలో పెనాల్టీలు విధించి అసలు ఈ gated community హై రైజెస్లో ఉండటం దేశానికి మీరు చేస్తున్న ఒక కీడు అని భావించి మిమ్మల్ని ఒక దోషులుగా చూసే రోజులు దగ్గర పడుతున్నాయి అని హెచ్చరిస్తూ మనం అవలంబిస్తున్న తీరు, మనం చేసిన పోరాటం ఇన్ని రెండు మూడేండ్లకు అది ఫలప్రదంగా మారి వేలాది మంది జీవితాలు నాశనం కాకుండా చూసినందుకు నాకు గర్వంగా ఉంది. మరి ఈ ఛానల్ చూసినందుకు మీకేమనిపిస్తుందో తప్పకుండా కమెంట్ బాక్స్లో రాస్తారు, నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారు అని కోరుకుంటూ నమస్కారం.